హరేక్రిష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు విశాఖపట్నంలోని గాదిరాజు ప్యాలెస్లో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్వామివారి ఉయ్యాల సేవలో భక్తులు స్వయంగా పాల్గొని ఆనందంతో పరవశించిపోయారు. సాంప్రదాయ ఉట్టికుట్టే కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిల్లలు పాల్గొన్నారు. హరేక్రిష్ణ మూవ్మెంట్ ఆహ్వానం మేరకు పలు ఆధ్యాత్మిక సంఘాలు విచ్చేసి కీర్తనలు, భజనలు ఆలాపించారు. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో రెండు రోజుల పాటు జరిగే వేడుకల్లో మొదటి రోజు అశేష భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
Vitthal Vitthal Panduranga జై హరి విఠల పాండురంగ. విఠల విఠల పాండురంగ జై హరి విఠల పాండురంగ. విఠల విఠల పాండురంగ జై హరి విఠల పాండురంగ. విఠల విఠల పాండురంగ జై హరి విఠల పాండురంగ. పంढरीनाथ పాండురంగ భక్తవత్సల పాండురంగ. పంढरीनाथ పాండురంగ భక్తవత్సల పాండురంగ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.